అన్న సినిమా ఎట్టుందన్న?
ఎలా ఉందన్న Jack?
Jack సినిమా ఎట్టుందన్న?
So Jonnalagadda rock, I watch the movie Jack అని. సో మూవీ చాలా బాగుందండి. జొన్నలగడ్డ బ్యాక్ టు బ్యాక్ రెండు బ్లాక్ బాస్టర్, దీంతో మూడో బ్లాక్ బాస్టర్ అంటే హ్యాట్రిక్ స్టార్ జొన్నలగడ్డ మూవీ అయితే సూపర్ ఇది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, please do not waste your time for time, you have to create your own path అనేటువంటి మెసేజ్తో భాస్కర్ గారు ఇవ్వడం జరిగింది. హీరోయిన్ బాగా కత్తిలాగా ఉంది. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే, ఇందులో కామెడీ కానివ్వండి కామెడీ కానివ్వండి father sentiment, mother sentiment, and దాని తర్వాత వచ్చేసి ప్రకాష్ రాజ్ గారి ఫ్రస్ట్రేషన్ కానివ్వండి. సో ఓవరాల్గా అన్ని కలగలిపి మూవీని చాలా బాగా తీశారు. అందరూ మూవీ హిట్ తీశారు, బట్ ఇది serious hit movie apart of my view review. And నేను ఇచ్చిన title, I'm giving a title to Jonnalagadda Siddhu, hattrick star Jonnalagadda Siddhu. ఓకేనా?
చాలా మంది బాగా అంటున్నారు కదా, బాగా అంటున్నారు.
వాళ్ళు చూడనీకి రాలేదేమో, చూసే విధానం రాలేదేమో, ఎవరు తెలుసు.
మీకు నచ్చింది ఏందన్న ఇంట్లో? మీకు నచ్చింది ఏంది?
హీరోయిన్ చురకత్తిలాగా నచ్చింది. ఆమె రొమాన్స్ టైప్లో ఇచ్చేటువంటి వంకర చూపు, ఓర చూపు అది ఇంకా బాగా నచ్చింది. అండ్ ఓవరాల్గా లేదు, స్క్రిప్ట్ చాలా బాగుంది.
ఒకటి చాలా రోజుల తర్వాత భాస్కర్ గారు డైరెక్షన్ చేశారుగా, ఎలా అనిపించింది?
లేదు, భాస్కర్ గారు తన మార్క్ ఏమో కానీ ఇప్పుడున్నటువంటి మార్కెట్కి ఏదైతే కంటెంట్ ఇవ్వాలో, ఏ డ్రగ్ అయితే ఇవ్వాలో ఆయన అదే ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా ఏంటంటే మూవీ జస్ట్ ఇంకో టూ త్రీ డేస్ టైం పడుతుంది, బట్ ఓవరాల్గా ఖచ్చితంగా సీరియస్ హిట్ మూవీ ఇది.
అన్న వైష్ణవి ఎలా అనిపించింది అన్న?
ఇందాకనే చెప్పిన కత్తిలాగా ఉందన్న నేను
నేను మంచి అడుగుతున్నా, కత్తిలా ఉంది. ఇంకే ఆమె ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
యాక్టింగ్ ఇప్పుడు ఆ రొమాన్స్లో అర్థమైంది, ఆ చూసే వంకర చూపులు ఏదైతే ఉంటుందో ఇంకా నాకు కూడా నా లవర్ గుర్తుకు వచ్చేసింది. కానీ but okay,
okay, నేను మళ్ళీ చెప్పించుకున్నానే చెప్పించుకున్నాను.
thank you thank you bro. Okay right అండి, right, thank you very much.